Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దామండి అండ్ కరెంట్ యాక్షన్స్ చూద్దాం. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్లో మీ గురించి, మీ రిలేషన్ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు అనేది చూద్దాము. ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూసి తర్వాత మీ పర్సన్ కరెంట్ యాక్షన్స్ చూద్దాం. ఓకే, మేజర్ అర్కానా నుంచి ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ తీసుకుందాం. ఓకే, ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి. ఎవరికైతే రిజనేట్ కావట్లేదో ఆ వీడియోస్ని మీరు స్కిప్ చేసేయవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇవి జనరల్ రీడింగ్స్, ఓకేనా? పర్సనల్ రీడింగ్స్ అయితే కాదు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ గురించి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకేనా? జనరల్ రీడింగ్స్ మీద ఆధారపడి మీ రిలేషన్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవటానికి వీల్లేదు. ఓకేనా? మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. జై శివశక్తి, జై మహాకాళి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. Clean the energies, clean the energies, clean the energies, clean the energy. SHIVA SHAKTI, ఓం నమః శివాయ పాప, ప్లీజ్ గైడ్ చేయండి. నా యోస్ పర్సన్ కరెంట్ ఎనర్జీ శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యోస్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. ఓం నమః శివాయ. నా యోస్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ పాప, ప్లీజ్ గైడ్ చేయండి. నా యోస్ పర్సన్ current energies. Okay, last one. Okay, bottom of the deck, the Tower. The Sun, the Hermit, the Hierophant. ఈ రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయండి. లవర్స్కి, మ్యారేజ్ అయిన వాళ్ళకి. మీరు ఎవరినైతే మీ మనసులో పెట్టుకుని ఈ రీడింగ్స్ చూస్తున్నారో వారందరికీ ఈ రీడింగ్స్ వర్తిస్తాయి. ఓకే, జస్టిస్, the chariot. వస్తున్నారు మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి. The Judgement. Okay, last one, the Tower.
ఈ కార్డ్స్ని మనం క్లారిఫికేషన్ చేద్దాం, ఓకేనా? ఓం నమః శివాయ. ప్లీజ్ గైడ్ చేయండి పాప. హర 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 మహాదేవ. ఇదంతా చేసేది మీకోసం, మీకు నమ్మకం కావాలి కదా, అందుకు. లేకపోతే నేను తీసుకుని పక్కన పెట్టి చేయొచ్చు కార్డ్స్, బట్ చాలామందికి అనుమానాలు ఉంటాయి కదా, మీ అనుమానాన్ని క్లియర్ చేయటానికి ఇలా మీ ముందు తీస్తున్నానని. Okay, the sun clarification పాప. జై శివశక్తి, జై మహాకాళి. Please give me all of intuition powers and divine powers. Please guide చేయండి పాప. క్లీన్ the energies పాప. నా యూస్ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ని ప్లీజ్ గైడ్ చేయండి పాప. The sun clarification, the sun clarification. Background వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి please. The sun clarification, the hermit clarification పాప. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. The hermit. ఎంత డోర్స్ క్లోజ్ చేసినా బయట నుంచి వస్తూనే ఉంది. The Hierophant clarification, the Hierophant clarification. And Shivayya, ఏంటయ్యా నాకు ఈ బాధ, ఈ మోత అసలు. జస్టిస్ క్లారిఫికేషన్, మైండ్ ఖరాబ్ అయిపోతుంది వీళ్ళ చేసే బయట నుంచి వచ్చే మూతకి. జస్టిస్ క్లారిఫికేషన్, సారీ అండి, బయట నుంచి వచ్చే సౌండ్ కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్. The chariot clarification పాప, the chariot. Okay, and judgement clarification, judgement clarification. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. And last one, the tower, tower clarification, tower clarification. 1 and 2. Okay, ఈ కార్డ్స్ మనం ఇలాగే పెట్టి చూద్దాం, ఎందుకంటే మనకి ఇంకేమైనా క్లారిఫికేషన్ చేయాల్సి వస్తే చూద్దాం. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయంటే దాని సన్ క్లారిఫికేషన్ చేసింది ఏమిటో చూద్దాం. Three of Pentacles, Four of Wands. మీ రిలేషన్లో ఫ్యామిలీ ప్రాబ్లం అండి. ఇక్కడ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోవటం, లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళలో కూడా మీ రిలేషన్లో ఫ్యామిలీ వల్ల గొడవలు జరగటం, ఫ్యామిలీ రిజెక్ట్ చేయటం మిమ్మల్ని, మొత్తానికి ఫ్యామిలీ వల్లనే మీకు మీ రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మ్యారేజ్ అయిన వాళ్ళకైనా సరే, మ్యారేజ్ కాని వాళ్ళకైనా సరే, మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు మీ రిలేషన్ని, మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఫ్యామిలీ వల్లనే మీ ఇద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నాయి. ఓకే, మెయిన్ కారణం మీ ఇద్దరి మధ్యన ప్రాబ్లమ్స్ కానీ సపరేషన్ కానీ కారణం ఫ్యామిలీ చూపిస్తుంది. The sun, three of pentacle and four of wands. Family చాలా బాగా చూపిస్తుంది ఏంటంటే family. Okay, four of wands clarification పాప, give me clarification four of wands. Yes, balance చేయటానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. ఫ్యామిలీని మిమ్మల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేయటానికి ఇక్కడ మీ పర్సన్ ట్రై చేస్తున్నారు. ఓకే, మీ రిలేషన్లో మాత్రం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ వలన మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉంది. ఫ్యామిలీ ఇక్కడ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఫ్యామిలీ వలన మీ ఇద్దరి మధ్యన గొడవలు జరగటం కానీ మీ పర్సన్ మీకు దూరం అవటానికి కారణం ఎక్కువ ఇక్కడ ఫ్యామిలీనే ఎక్కువ చూపిస్తుంది. ఓకే, ఎవరికి ఎక్కువ రిజనేట్ అవుతుంది వారు తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కార్డ్, ఫ్యామిలీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడానికి మీ పర్సన్ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఓకేనా? The hermit, me పర్సన్ ఇంకా హీలింగ్ ఎనర్జీలోనే ఉన్నారండి, ఇంకా రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. Okay, justice and the magician. ఈ హీలింగ్ ఎనర్జీలో, ఈ ఓవర్ థింకింగ్లో తను ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే ఈ రిలేషన్ పరంగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అది ఏం మేనిఫెస్టింగ్ చేస్తున్నారంటే ఈ రిలేషన్లో మీకు జస్టిస్ని ఇవ్వాలి, మీకు న్యాయం చేయాలి, తన తప్పుల్ని సరిదిద్దుకోవాలి అని మీ పర్సన్ ఇక్కడ ఆలోచిస్తున్నారు అండ్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు మీకు జస్టిస్ని ఇవ్వాలని. Okay, and the Hierophant. Okay, the Hierophant మీకేమో ప్రపోజల్ ఇవ్వాలని మీ పర్సన్ మనసులో ఉంది, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయట్లేదు. సో దానివల్ల మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకే, మీ పర్సన్కి అయితే డెఫినెట్గా మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలని ఉంది, కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఈ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయట్లేదు. దానివల్ల మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నారు, పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నారు. కమిట్మెంట్ ఎలా ఇవ్వాలి అనేది తనకి అర్థం కావట్లేదు. బట్ మిమ్మల్ని ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలని తను ట్రై చేస్తున్నారు, బట్ అక్కడ బ్యాలెన్స్ చేయాలనే ప్రయత్నాలు కూడా ఫలించట్లేదు మీ పర్సన్కి. టూ ఆఫ్ సోర్స్ క్లారిఫికేషన్ పాప శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి. Two of swords clarification.
Yes, page of wands. ఇంకా పేజ్ ఎనర్జీలోనే ఉన్నారు. చూడండి, the hierophant ఇక్కడ, ఏరోఫెంట్, the hierophant ఇక్కడ, the hierophant clarification చేసింది. మీ విషయంలో అయితే మీ పర్సన్ మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకు కన్ఫ్యూజన్లో ఉన్నారంటే ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ డెఫినెట్గా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ కూడా ఉండి ఉండొచ్చు. ఏజ్ గ్యాప్ కానీ, అండ్ క్యాస్ట్ ప్రాబ్లం కానీ, అండ్ కల్చర్ ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా సరే, age, culture, age gap and culture, caste, status problems ఇవన్నీ ఉండటం వల్ల కూడా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటం లేదు. సో దానివల్ల మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎదిరించి యాక్షన్ తీసుకోవడానికి దానికి ఇంకా ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ పేజ్ ఎనర్జీలోనే ఉన్నారు, బట్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయట్లేదు. The hierophant ఇంకొకసారి క్లారిఫికేషన్ చేద్దాం, ఎందుకంటే అదే కార్డు మళ్ళీ మనకు వచ్చింది కాబట్టి. చూసారా, మ్యారేజ్ గురించి ఇక్కడ ఫైట్ చేస్తున్నారు ఫ్యామిలీతో. ఎందుకు వీళ్ళేమో యాక్సెప్ట్ చేయట్లేదు, ఇక్కడ వాళ్ళతో ఫైట్ చేస్తున్నారు మీ పర్సన్. మ్యారేజ్ కోసం మీ పర్సన్కి ఏమో మీరు కావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలని మీ పర్సన్కి ఉంది, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఫ్యామిలీ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. Okay, next justice. Okay, and the devil clarification పాప, the devil clarification, the moon, the moon clarification. Me పర్సన్ the hermit ఆలోచనలోనే ఉన్నారు పూర్తిగా, ఇంకా డీప్ థింకింగ్లో ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మీ పర్సన్ ఎనర్జీలో. ఓకే, డెవిల్ ఎనర్జీ దగ్గర స్టక్ ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్. టాక్సిక్ రిలేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్ ఆలోచన అంతా ఏంటంటే ఏ టాక్సిక్ ఎనర్జీలో అయితే తను స్టక్ అయి ఉన్నారో, ఇక్కడ మూన్ ఎనర్జీ ఏం చూపిస్తుందంటే మదర్ ఎనర్జీని చూపిస్తుంది, ఫెమైన్ ఎనర్జీని చూపిస్తుంది. సో ఇంకా సీక్రెట్ ఎనర్జీస్ని కూడా చూపిస్తుంది. One more the devil energy clarification, one more clarification, the devil.
హోప్తో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ హోప్ ఏంటంటే, ఏ డెవిల్ ఎనర్జీ దగ్గర ఏ టాక్సిక్ రిలేషన్ అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడి నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలని ఆలోచిస్తున్నారండి. అక్కడి నుంచి కేర్ ఫ్రీ అయిపోయి మీ రిలేషన్లో తను న్యూ బిగినింగ్స్లోకి రావాలి, మీకు జస్టిస్ని ఇవ్వాలి అని హోప్తో ఉన్నారు. అదే ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్. అది next the chariot clarification, judgement. కర్మబంధంలో stuck అయి ఉన్నారండి మీ పర్సన్ 100%. Judgement, the judgement. So A toxic రిలేషన్లో అయితే స్టక్ అయి ఉన్నారో అది ఫ్యామిలీ మెంబర్స్లో కూడా తను కర్మ అనుభవిస్తున్నారు. ఫ్యామిలీ మెంబర్స్తో కూడా కర్మ అనేది ఉంటుంది, కర్మబంధం అనేది ఉంటుంది. ఎవరితో అయినా ఉండొచ్చు, ఫ్యామిలీతో, మదర్తో ఉండొచ్చు, ఫాదర్తో ఉండొచ్చు, బ్రదర్తో ఉండొచ్చు, సిస్టర్స్తో ఉండొచ్చు, ఫ్రెండ్స్తో ఉండొచ్చు, రిలేటివ్స్తో ఉండొచ్చు, ఎవరితో అయినా సరే మనకి కర్మబంధం అనేది ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఫాస్ట్ లైఫ్ కర్మబంధంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ని మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, మీ పర్సన్ కర్మబంధం. సో ఈ కర్మబంధం టాక్సిక్ కర్మబంధం అనమాట. వీళ్ళు మీ పర్సన్ని చాలా డామినేషన్ చేయటము, కంట్రోల్ చేయటము, కండిషన్స్ పెట్టడము, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటము. సో ఇక్కడ మీ పర్సన్ని తన మనసుని గెలవనీయట్లేదు, తను ఏమనుకుంటున్నారో ఆ మాట గెలవనీయట్లేదు, తన ఆలోచనని గెలవనీయకుండా తనని కంట్రోల్ చేస్తున్నారనమాట. మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు ప్రతి విషయంలో. ఈ రిలేషన్లో ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా, ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ ఇవ్వనీయకుండా మ్యానిపులేటింగ్ చేసి తన మనసుని మార్చడానికి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇక్కడ నాకు పాస్ట్ లైఫ్ కర్మ చూపిస్తుంది, జడ్జిమెంట్. ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే the chariot, ఈ పాస్ట్ లైఫ్ కర్మాని ఎండ్ చేసుకుని మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి రావాలనుకుంటున్నారండి 100%. ఏదైతే తను పాస్ట్ లైఫ్ కర్మలో తను స్టక్ అయిపోయి ఉన్నారో, సఫర్ అవుతున్నారో, బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్స్ని పూర్తిగా ఎండ్ చేసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి తను పూర్తిగా బయటికి రావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మీట్ అవ్వడానికి రావాలనుకుంటున్నారు. The judgement ఇక్కడ ఏం చెప్తుందో చూడండి. Two of Pentacles and Seven of Cups. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ జగ్లింగ్ చేస్తున్నారు సిచ్యువేషన్ని. ఇది కర్మబంధం కదా, సో ఈ కర్మబంధాన్ని ఎలా రిలీజ్ చేసుకోవాలి కూడా తనకి అర్థం కావట్లేదు. అటు చూస్తే ఫ్యామిలీ అయిపోయింది, అక్కడ ఆ ఫ్యామిలీ ఏమో కంట్రోల్ చేస్తుంది, కండిషన్ పెడుతుంది అండ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది, టాక్సిక్ ఫ్యామిలీ అయిపోయింది, డిమాండ్ చేస్తుంది, అరవటం, ఏడవటం, ఇలా చేసి మీ పర్సన్ చాలా కంట్రోల్ చేస్తున్నారు.
సో ఇక్కడ మీ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ సిచ్యువేషన్ నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఏ సిచ్యువేషన్లో అయితే, ఏ టాక్సిక్ రిలేషన్లో అయితే నేను స్టక్ అయిపోయానో, ఎక్కడైతే బర్డెన్ ఫీల్ అవుతున్నానో, ఎక్కడైతే పూర్తిగా హ్యాంగ్మెన్ పొజిషన్లో ఉన్నానో, ఎక్కడైతే నేను కర్మ ఫేస్ చేస్తున్నానో, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటికి ఎలా రావాలి, ఈ సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావడానికి కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సిచ్యువేషన్ చాలా జగలింగ్ చేస్తున్నారు. బట్ డెఫినెట్గా బయటకు వచ్చేస్తారు. ఈ కర్మబంధాన్ని పూర్తిగా ఎండ్ చేస్తారు మీ పర్సన్. ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా ఈ కర్మబంధాన్ని తను ఎండ్ చేస్తాడు. ఎలా? తినే పేజ్ ఎనర్జీ నుంచి తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు, కరేజ్లోకి వస్తారు. డెఫినెట్గా ఆ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని మీ లైఫ్లోకి తిరిగి వస్తారు డెఫినెట్గా. మీ పర్సన్ కూడా తను ఆలోచించేది ఏంటి అంటే, ఎక్కడైతే నేను స్టక్ అయిపోయి ఉన్నానో, ఏ సిచ్యువేషన్ అయితే మా రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదో, ఎవరైతే నన్ను కంట్రోల్ చేస్తున్నారో, మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఆ టాక్సిక్ రిలేషన్స్ నుంచి నేను ఒకవే చేసి నా రిలేషన్లో నేను న్యూ బిగినింగ్స్లోకి వెళ్ళాలి అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా ఏ కర్మబంధం ఉందో ఆ కర్మబంధం నుంచి బయటికి రావడానికి తను ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా జగ్లింగ్ చేస్తున్నారు సిచ్యువేషన్ని. తన ప్రయత్నం ఏంటంటే బ్యాలెన్స్ ఏమైనా అవుతుందేమో ట్రై చేస్తున్నారు. అక్కడ బ్యాలెన్స్ అనేది అవ్వటం లేదు. ఆ సిచ్యువేషన్ అనేది బ్యాలెన్స్ అనేది అవ్వట్లేదు. బ్యాలెన్స్ చేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు మీ పర్సన్, అక్కడ బ్యాలెన్స్ అవ్వట్లేదు. Seven of Cups clarification. Yes, 100% బయటకు వచ్చేస్తారండి. ఎక్కడైతే కర్మబంధంలో ఉన్నారో, ఎక్కడైతే తన లైఫ్లో మీరు కాకుండా ఆప్షన్ ఉన్నారో, ఎక్కడైతే తను జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎక్కడైతే డెవిల్ ఎనర్జీలో తను పూర్తిగా స్టక్ అయిపోయి ఉన్నారో, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేస్తారు. డెఫినెట్గా బయటకు వచ్చేస్తారు ఈ కర్మబంధం నుంచి. అండ్ the tower clarification చూద్దాం ఏంటో. చూడండి, the Tower, Ten of Cups and the Death and the Tower. చూడండి, అసలు ఇంకేం కావాలి? ఈ సిచ్యువేషన్ ఎండ్ చేసుకుని తను బయటకు వచ్చేస్తారు డెఫినెట్గా. Eight of Cups, Ten of Cups. ఇక్కడ మ్యారేజ్ బాండ్లో ఎక్కడైతే మ్యారేజ్ కాదు ఇది, సారీ, ఫ్యామిలీలో ఎక్కడైతే తను స్టక్ అయిపోయి సఫర్ అవుతున్నాడో, ఇక్కడ ఇది మళ్ళా అబ్బాయి గురించి చెప్తే ఇది అబ్బాయి గురించి అంటారు. అంటే నేను అమ్మాయి స్థానంలో ఉన్నాను కాబట్టి నేను ఇలా చెప్పాల్సి వస్తుంది. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ వర్తిస్తుంది, ఓకేనా? ఓకే. ఎక్కడైతే మీ పర్సన్ ఫ్యామిలీలో స్టక్ అయిపోయి ఉన్నారో, ఏ కర్మబంధంలో పూర్తిగా స్టక్ అయిపోయి ఉన్నారో, ఏ ఫ్యామిలీ వలన మీ ఇద్దరి మధ్యన సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు మీరిద్దరు, అండ్ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో, మీరిద్దరు ఇప్పుడు ఇద్దరు లోన్లీనెస్లో ఉన్నారు, ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఇద్దరు సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, ఇద్దరు ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారు మీ లైఫ్లో. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి, ఈ ఫ్యామిలీ వల్లనే నేను ఈ పర్సన్ నుంచి నేను బయటికి రావాల్సి వచ్చింది, నా పర్సన్కి నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, అండ్ నా పర్సన్కి నేను ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. సో నేను ఏ కర్మబంధంలో అయితే స్టక్ అయి ఉన్నానో, ఏ పాస్ట్ లైఫ్ కర్మబంధంలో అయితే స్టక్ అయి ఉన్నానో ఆ కర్మబంధాన్ని పూర్తిగా ఎండ్ చేసి ఎమోషనల్లీ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు. ఏదైతే మీ ఇద్దరి మధ్యలో ఉన్న సపరేషన్ ఉందో ఆ సపరేషన్ కూడా ఎండ్ చేస్తారు. ఏదైతే కర్మబంధాన్ని పూర్తిగా రిలీజ్ చేసుకుని మీ లైఫ్లోనికి తిరిగి న్యూ బిగినింగ్స్లోకి వస్తారు, మీ లైఫ్లో రీస్టార్ట్ చేస్తారు. ఎందుకంటే డెఫినెట్గా కర్మబంధంలో ఉన్న వాళ్ళు రిలీజ్ అవ్వాల్సిందే. ఒక పీరియడ్ వరకు ఉంటుంది ఆ కర్మబంధం అనేది. డెఫినెట్గా ఆ పీరియడ్ నుంచి వాళ్ళు రిలీజ్ అయిపోవాల్సిందే. సో ఆ కర్మబంధం నుంచి రిలీజ్ అవ్వాలంటే డెఫినెట్గా డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి. ఈ పని కూడా చేయాల్సింది మీరే. మీ పర్సన్కి మీరు డివైన్ స్ట్రెంగ్త్నివ్వండి, డివైన్ స్ట్రెంగ్త్నివ్వండి మీ పర్సన్కి. మీరు డివైన్ దగ్గరే మీరు పూర్తిగా స్పిరిచువల్గా అవేకనింగ్ అయ్యి డివైన్ స్ట్రెంగ్త్ని మీరు సంపాదించుకుని టెలిపతి ద్వారా మీ పర్సన్కి ఆ డివైన్ స్ట్రెంగ్త్ని సెండ్ చేయండి ప్లీజ్. ఎప్పుడైతే తను డివైన్ స్ట్రెంగ్త్లోకి వస్తారో, ఎప్పుడైతే తను కరేజ్లోకి వస్తారో, ఈ పాస్ట్ లైఫ్ కర్మబంధం నుంచి, ఈ డెవిలిష్ ఎనర్జీస్ నుంచి, ఈ కంట్రోల్ ఎనర్జీస్ నుంచి తను వాక్అవే చేస్తారు. ఇదంతా మీ చేతిలోనే ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అంటే మీరు డివైన్తో యుద్ధం చేయాలి. మీతో మీరు యుద్ధం చేస్తే మీరు గెలవరు. మీరు యుద్ధం చేయాల్సింది మీ పర్సన్తో కాదు, మీతో కాదు. మీరు చేయాల్సింది డివైన్తో యుద్ధం చేయండి. నా పర్సన్కి మీరు డివైన్ స్ట్రెంగ్త్ని ఇవ్వండి, డివైన్ గైడెన్స్ని ఇవ్వండి. తను ఏ సిచ్యువేషన్లో, ఎలాంటి పరిస్థితుల్లో తను ఎవరితో ఉంటున్నారు అనేది తనకి తెలియచేయండి. ఇలా మీరు డివైన్ని ప్రార్థన చేయండి, డివైన్కి కనెక్ట్ అవ్వండి, స్పిరిచువల్గా అవేకనింగ్ అవ్వండి, డివైన్ స్ట్రెంగ్త్ని సంపాదించుకోండి, హీలింగ్ పవర్స్ని సంపాదించుకోండి. మీ పర్సన్ని హీల్ చేసేవాళ్ళైనా, మీ పర్సన్ని గైడ్ చేసేవాళ్ళైనా, మీ పర్సన్కి మీరు స్ట్రెంగ్త్ని ఇచ్చేవాళ్ళైనా మీరే అయి ఉంటారు. కానీ ఇంకా వేరే వాళ్ళ వల్ల మీ పర్సన్ని చేంజ్ తీసుకురాలేరు, ఎవ్వరి వల్ల కాదు. అది చేంజ్ తీసుకురావాలన్నా, మీ పర్సన్ని హర్ట్ చేయాలన్నా, మీ పర్సన్ని హ్యాపీగా ఉంచాలన్నా అంతా మీ చేతిలోనే ఉంది. మీరు ఏడుస్తూ కూర్చుంటే మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి రారు. మీరు స్ట్రెంగ్త్లోకి రావాలి, మీరు కరేజ్లోకి రావాలి, మీరు పూర్తిగా డివైన్కి కనెక్ట్ అవ్వాలి, స్పిరిచువల్ అవేకనింగ్ జరగాలి, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ని, స్పిరిచువల్ హీలింగ్ పవర్స్ని మీరు సంపాదించుకోవాలి. దాని ద్వారా టెలిపతి ద్వారా మీ పర్సన్కి స్పిరిచువల్ స్ట్రెంగ్త్ని సెండ్ చేయాలి. అండ్ మీ మెడిటేషన్స్ ద్వారా మీ 7 చక్రాస్ని హీల్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీ 7 చక్రాస్ హీల్ అవుతాయో అక్కడ ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా హీల్ అవుతాయి. ఓకే, ఏదైనా సరే మీ లైఫ్లో మీ పర్సన్ తిరిగి రావాలంటే మీరు ఎఫెక్ట్ పెట్టక తప్పదు.
ఓకే, డెఫినెట్గా ఏ కర్మబంధంలో అయితే మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో, ఏ పర్సన్స్ వల్ల, ఏ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల అయితే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో, ఆ కర్మబంధం సిచ్యువేషన్, ఆ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీ పర్సన్ ఎండ్ చేసి ఎమోషనల్లీ విత్డ్రావల్ అయ్యి మీ రిలేషన్లో రీబర్త్ అంటే మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. ఒక నెగిటివ్ ఎనర్జీస్ని పూర్తిగా ఎండ్ చేసేసి మీ రిలేషన్లో మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు మీ పర్సన్. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. ఇప్పుడు యాక్షన్స్ ఏంటో చూద్దాం. ఓకే, జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఇవన్నీ నేను పక్కన పెట్టేసి యాక్షన్ తీస్తాను. ఈ పర్సన్ యాక్షన్స్. జై శివశక్తి. ఎప్పుడు యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? హర హర మహదేవ. ఓకే, మీ పర్సన్ యాక్షన్స్. జై శివశక్తి. నా యువర్స్ పర్సన్ యాక్షన్, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యువర్స్ పర్సన్ యాక్షన్ ప్లీజ్. ఇంకా తనకి ఎంత టైం పడుతుంది పాప యాక్షన్ తీసుకోవటానికి? ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్. యాక్షన్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి, ప్లీజ్.